మాదాపూర్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్యభవన్లో మంటలు చెలరేగాయి. ఐదంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో కంపెనీలోని ఉద్యోగులు బయటకు పరుగులు పెట్టారు. ఘటనా స్థలికి చేరుకున్న రెండు అగ్నిమాపక యంత్రాలలో మంటలను ఆర్పేందుకు శ్రమిస్తున్నాయి. మాదాపూర్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్యభవనంలో మంటలు చెలరేగాయి. ఐదంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో ఈ కంపెనీలోని ఉద్యోగులు బయటకు పరుగులు పెట్టారు. ఘటనా స్థలికి చేరుకున్న రెండు అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పేందుకు శ్రమిస్తున్నారు. మాదాపూర్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న సత్యభవనంలో మంటలు చెలరేగాయి. ఐదంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో కంపెనీలోని ఉద్యోగులు బయటకు పరుగులు పెట్టారు. ఘటనా స్థలికి చేరుకున్న రెండు అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పేందుకు శ్రమిస్తున్నారు.